దయచేసి సభ్యులు అందరూ చూసిన కోరుతున్నాం దయచేసి అందరూ కూడా ఇక చూచోల్సిందిగా కోరుతున్నాం అయ్యా అందరూ దయంత్రు అలాగే

మేము ప్రార్థించిన రీతిగా ఆశించిన రీతిగా నా దాసులను చెల్లిస్తూ ఉన్నా యొక్క నాయకత్వంలో చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో మా రాష్ట్ర స్థిరస్థాయిగా ప్రయాద ప్రజల గుండెల్లో వారు నిలిచిపోవాలి మరి ముఖ్యంగా ఎవరి కాలం కూడా మీరు ఎన్నుకోమంటే మా ప్రియులు నాయన రాజు నాయుడు దేశపు ఉన్నతమైన శిఖరాలలో వారిని నిలవబెట్టండి నాయన మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయన ఆరోగ్య బలాలు ఇచ్చి అడిగి పెట్టిన ప్రతి స్థలంలో గొప్ప ఆశీర్వాదం వారికి దయచేయండి ప్రభు ఫరలోకం నుండి ఇప్పుడే నీ దాసుని పైకి నీ కృప దిగవచ్చును

बाकी एमएलए साहब जितने भी हजरा हमत है। गुजार हैं पहला इनके अहदे में और इनके कार्रवाई में इनकी मेहनत में जरूर मदद करना पहला इनके उम्रों में बरकत अदा करना दर्जा की खिदमत करने की दर्जा को खुश करने की तोफ़ी अदा करना पहला जो ज़रूरतमंद हैं उन जरूरतमंदों की पूरी खिदमत اے انہیں خوش رکھ اے اللہ انہیں خوش رکھ خوشحالی زندگی کا سلم قوم کی خدمت کرنے کی کوفی کیا اے اللہ جتنے ایم ایل اور جتنے منسٹر یہاں پر موجود ہیں